పాయింట్ అనమాట. ఇప్పుడు చూడండి, ఈ పేపర్ అనేది డిజైన్ పేపర్ అనేది ఇప్పుడు నేను ఇక్కడ గీస్తున్నాను. కింద నుంచి ఇలా పెట్టాను, పెట్టంగానే కనిపిస్తుంది చూసారా డిజైన్ అనేది కనిపిస్తుంటే మీరు పెన్సిల్ తీసుకోండి నీట్గా. ఒక పెన్సిల్ తీసుకుని ఇలా ఇలా పట్టుకుని ప్రశాంతంగా ఒక నీట్గా మీరు ఎక్కడ తడబడకుండా నీట్గా ప్రశాంతంగా ఇలా గీసుకోవాలి. ఇలా నీట్గా గీసుకోవాలి ప్రశాంతంగా. టైం తీసుకోండి పర్లేదు, టైం అనేది తీసుకున్నా పర్లేదు. ఇలా అనేది గీసుకోండి. గీసుకున్న తర్వాత ఈ లైన్ కూడా నీట్గా ఇలాగే మీరు గీయండి. ఓకేనా? గీసిన తర్వాత ఇక్కడ దాకా గీసాం. ఇక్కడ కూడా ఈ ఆకు కూడా నీట్గా పెన్సిల్తో, దీని ద్వారా ఏంటంటే మనకి హ్యాండ్ ఫ్రీ అవుతుందన్నమాట డ్రాయింగ్ వేయడంలో. ఇది కూడా ఒక బెనిఫిటే ఇలా గీసుకోవడం వల్ల. అది కూడా గమనించి నీట్గా మీరు చాలా అయినంత వరకు చెయ్యి అనేది వనకకుండా ప్రశాంతంగా ఈ పేపర్ అనేది ఇలా గీసుకోండి. ఈ గీసుకున్న తర్వాత ఈ పేపర్ అనేది ఇలా మీరు కుట్టేటప్పుడు మెయిన్ అనమాట. అక్కడ కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినా ఏం పర్లేదు, మీరు ఎక్కడ ఇది అవ్వాల్సిన అవసరంలా. కొంచెం అటు ఇటు వంకర్లు వచ్చినా పర్లేదు, మీరు సరి చేసుకోవచ్చు కుట్టుకునేటప్పుడు. కానీ ఇక్కడ చూడండి, ఈ కట్ వర్క్ అనేది మెయిన్ అనమాట. ఈ షేప్ అనేది మీకు ఇప్పుడు దాకా చూపించలేదు, ఈ రోజు ఈ కుడదాం అనమాట. నీట్గా ఎలా వచ్చింది ఏంటి అనేది పూర్తి ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు చేస్తానన్నమాట. జాగ్రత్తగా ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ దాకా నేను కుట్టి చూపిస్తాను చూడండి. ఈ పేపర్ అనేది వచ్చేసింది. దీని మీద ఏ పేపరు, ఈ పేపర్ అనేది ప్రింట్ అనేది తీసాను. కరెక్ట్గా ప్రింట్ పేపర్ తీయడం కాడ నుంచి దీని మీద వేయడం అనేది చూపించాను. ఇప్పుడు కుట్టడం చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అనేది కట్ వర్క్ అనేది ముందు చేసుకోవాలి. దీంట్లో మెయిన్ వర్క్ ఏంటంటే కట్ వర్క్ అనేది ముందు అవుట్లైన్ అనేది నీట్గా కుట్టేసిన తర్వాత ఇలా అనేది షేప్ అనేది కరెక్ట్గా రావాలి. చైన్ స్టిచ్ అనేది దూరం దూరం వేసినా పర్లేదు, కానీ ఆ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్లుగా మీరు ఫినిషింగ్గా ఈ అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత కట్ వర్క్ అనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి, నైస్గా కట్ వర్క్ అనేది ఏంటంటే ఇటు అటు స్టిచ్ అనేది చేయాలి. దీని మీద ఇటువైపు కుట్టు వేయాలి, అటువైపు దగ్గరకేస్తే అది చాలా అఫీషియల్ కట్ వర్క్ అవుతుంది. మీరు దూరం దూరం ఇలా వేసుకున్నారనుకోండి అది చండాలం వర్క్ అయిపోతుంది. ఖచ్చితంగా నేను చెప్పిన ప్రాసెస్ అనేది వేయండి, మీకు ఎక్సలెంట్ లగ్జరీ వర్క్ అనేది స్టాండర్డ్గా ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోతుంది కట్ వర్క్ అనేది ఇలా దగ్గరకు వేసుకుంటే. ఆ విషయం కూడా గమనించండి. చూడండి, దగ్గర దగ్గర కుట్టు అనేవి దగ్గర దగ్గరకు వేసుకోవాలి. ఇలా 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 నైస్గా ప్రతిదీ కూడా ఆ చివరికి వచ్చేటప్పుడు కూడా ఆ మూలం కూడా ఇటు వచ్చి ఒక స్టిచ్ అనేది ఇంకోటి వేసి చూడండి ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది ఇంకోటి వేసి ఇలా ఇలా వెనక్కి వెళ్ళి ఇంకో స్టిచ్ అనేది అటు వేసి ఇలా మీరు చక్కగా తిప్పుకుని ఆ షేప్ అనేది కరెక్ట్గా చేసుకుంటూ దగ్గర దగ్గరగా ఈ కట్ వర్క్ అనేది ఇలా చేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి ఇలా అనేది నీట్గా మీరు ఈ కట్ వర్క్ అనేది దగ్గర దగ్గర వేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇవి సన్న పూసలు అనమాట. ఇవి అనేవి వేల్లోకి ఇలా తీసుకుని నీట్గా ఏంటంటే ఈ వేల్లోకి ఇలా తీసుకుని దీంట్లో నుంచి అనేది ఈ సూదులోకి ఇలా నీట్గా ఇలా లోపల తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇవి అలా వచ్చేస్తాయి పూసలు అనేవి. ఇవి వచ్చేసిన తర్వాత ఏం చేయాలి, కాటన్ దారం అనేది తీసుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలు పెడదాం. అసలు సింగిల్ దారం కాటన్ దారంతో ఒక్కొక్క స్టిచ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. పూసలు ఒకటి రెండు రెండు వేసినా పర్లేదు, రెండు రెండు వేసినా ఏమవుదు, కానీ ఒక్కొక్కటి వేస్తే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఆ షేప్ కోసమే ఒక్కొక్కటి అనేది స్టిచ్ అనేది వేసుకుంటే చాలా బెటర్. ఇలా అనేది మీరు వేసుకుంటూ వెళ్ళి నీట్గా చివర్లో ఇలా తిప్పేసి ఇలా అనేది చూడండి కట్ వర్క్ చూసారా, ఈ కట్ వర్క్కి ఆనించుకుంటూ రావాలి. ఆ కట్ వర్క్ అనేది కట్ చేస్తే ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత చూపిస్తాను చూడండి. ఇక్కడ అనేది ఇక్కడ కంప్లీట్ చేసి ఒక కుట్టు వేసేసి ఇక్కడ ఒక లైన్ వచ్చింది అనమాట. ఆ లైన్ని ఆనుకోకుండా ఇలా అనేది మరొకటి అనేది ఇక్కడ మొదలు పెట్టాలి. ఇక్కడ మొదలుపెట్టి ఇలా అలా ఒక లైన్కి గ్యాప్ ఇచ్చేయాలి మనం. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది వస్తుంది. ఇక్కడ ఈ షేప్ అనేది కరెక్ట్గా ఇలా రావాలి. ఇక్కడ వచ్చిన తర్వాత మరొకటి అనేది ఇలా వేసి నీట్గా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి అసలైన వర్క్ వస్తుంది. ఇక్కడ అనేది ముడి అనేది వేసేయాలి చివర్లో. ఇప్పుడు చూడండి ఇక్కడ అన్ని నుంచి ఏంటంటే కాటన్ దారం అనేది సింగిల్ దారం తీసుకోండి. తీసుకొని ఏం చేయాలి, ఇక్కడ నుంచి ఇలా మొదలు పెట్టండి. పెట్టి జర్దోసి ముక్కలు అనేవి కట్ చేసుకుని నీట్గా ఒక్కొక్క కుట్టు అనేది ఇలా నీట్గా లైన్ అనేది కరెక్ట్గా స్ట్రైట్గా దాని పైనుంచి ఇలా రావాలి. ఇప్పుడు చూడండి ఇంకో ముక్క అనేది కూడా తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు అనేవి ఇలా కట్ చేసుకోవాలి. చేసుకుని మీరు చేయాల్సింది ఏంటంటే 1 2 ఇలా స్టిచెస్ అనేవి ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. ఇది డిఫరెంట్ కట్ వర్క్ అనమాట. దీని గురించి చివరి దాకా కంప్లీట్ అయ్యేదాకా తెలియదు మీకు వర్క్ ఇది ఎలా ఉంది ఏంటనేది. అందుకనే నేను చెప్పేది my dear friends, ఖచ్చితంగా ఇది ఇలా అనేది నేను ఓన్గా క్రియేట్ చేసిన ఈ కట్ వర్క్ అనేది పూర్తిగా చూడండి. చూడండి ఒక సైజ్ అనేవి జర్దోసీలు అనేవి ఒకే రకంగా కట్ చేసుకోవాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చేసుకుని ఏం చేయాలి, ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. స్టార్టింగ్ అనేది ఇలా చేసిన తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ చేసిన తర్వాత ఇంకో స్టిచ్ అక్కడ వేసిన తర్వాత ఇలా వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో మధ్యలో ఇంకో స్టిచ్చెస్ అనేవి రెండు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏం చేయాలి, అక్కడ నుంచి ఏం చేయాలంటే ఇంకో కలర్ జర్దోసి అనేది సేమ్ సైజ్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా అనేది చూడండి, ఈ కిందకి ఇలా వదిలేసి ఇలా బయట అనేది ఒకటి వేసి అలా ఇంకోటి స్టిచ్ అనేది వేసి ఇలా 1 2 స్టిచ్చెస్ వేసి మళ్ళీ మధ్యలోకి వెళ్ళిపోవాలి. ఇలా ఇలా వెళ్ళిపోయి మరొకటి అనేది వేరే కలర్ గోల్డ్ కలర్ అనేది తీసుకోవాలి. చూడండి ఇలా అనేది వదిలేసిన తర్వాత ఇంకో స్టిచ్ అనేది అలా వేసి ఇంకో స్టిచ్ అక్కడ వేసి 2 స్టిచ్లు వేసి మరొకటి అనేది వెనకాల ఇంకా 2 కుట్లు వేసి మళ్ళీ ముందు అనేది 1 2 కుట్లు వేసి ఇలా సేమ్ అనేది ఏంటంటే కలర్స్ అనేవి మార్చుకుంటూ వెళ్ళాలి. సైజ్ అనేవి సేమ్ కట్ చేసుకోవాలి మీరు, ఏది జర్దోసి అనేది ఖచ్చితంగా. ఇది చాలా చాలా హై రేంజ్ లగ్జరీ వర్క్ అనమాట. చివరిగా కనిపిస్తుంది మీకు ఇది కంప్లీట్ అయిన తర్వాత. ఇలా అనేది కుట్టు వేసిన తర్వాత మరొకటి అనేది గోల్డ్ ఏదైతే జర్దోసి ఉందో సేమ్ సైజ్ తీసుకుని ఇలా ఇలా అనేది నీట్గా వెనకాల అనేది 2 కుట్లు వేసుకుని మళ్ళీ మధ్యలోకి వెళ్ళిపోవాలి. ఇలా ఇలా వెళ్ళిపోయి ఇక్కడ నుంచి మళ్ళీ మొదలవ్వాలి. ఇక్కడ దారం వదిలిన తర్వాత మరొకటి అనేది ఏదైతే పింక్ ఉందో అది తీసుకుని సేమ్ సైజ్ అనేది మరొకటి అనేది అక్కడ వదిలేసి మళ్ళీ మళ్ళీ కుట్టు అనేది ఇంకోటి వేసి రెండో కుట్టు వేసి అలాగే వెనకాల 1 2 కుట్లు వేసిన తర్వాత చూడండి డిఫరెంట్ కట్ వర్క్తో పాటు డిఫరెంట్ వర్క్ అనమాట. ఇది చూసారా ఎలా వచ్చిందో, అలా పర్ఫెక్ట్గా రావాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ కూడా ఆనిచ్చి జర్దోసి అనేది అవుట్లైన్ అనేది కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ అనేది చూడండి ఇలా అనేది ప్రతి ఈ పైన కుట్టు కూడా ఇలా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి వర్క్ అనేది చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి ఇక్కడ నుంచి కాటన్ దారం తీసుకుని 3 3 బీడ్స్ అనేవి తీసుకుని నీట్గా ఇలా 1 2 కుట్టి దాని పక్కన ఇంకో స్టిచ్ అనేవి 2 వేసి ఇలా అనేది వేసి ఇటువైపు కూడా ఒక్క రెండు రెండు బీడ్స్ అనేవి ఇలా పెట్టేయండి చాలు. జస్ట్ రెండు రెండు పెట్టేస్తే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడికి వచ్చేయండి. వచ్చేసి మరొకటి అనేది ఇలా క్రాస్ క్రాస్ అనేది 1 2 ఇక్కడ చూడండి 1 2 స్టిచ్చెస్ వేసి ఇక్కడ మళ్ళీ వేయాలి. ఇలా అనేది వేసిన తర్వాత ఈ 2 వేసిన తర్వాత ఇక్కడ కూడా ఇలా వచ్చేసి మళ్ళీ ఇటు నుంచి కూడా క్రాస్ అనేది ఇలా తీసుకుని ఆ షేప్లోనే రావాలన్నమాట. చూడండి ఈ పక్క కూడా 3 అనేవి వేసేస్తే ఇలా అనేది సేమ్ అటుపక్క కూడా అలాగే ఇలా ముడి వేయకుండా డైరెక్ట్గా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇక్కడ నుంచి మళ్ళీ 3 అనేవి ఇలా తీసుకుని క్రాస్ అనేది లోడింగ్ వేసి మరొకటి అనేది ఇక్కడ మళ్ళీ తీసుకుని ఇలా 3 అనేది ఇలా వేసేస్తే ఈ రెండు రెండు అనేది క్రాస్ వేసేసి 3 3 బీట్స్ అనేవి ఇలా అనేది ముందు షేప్ అనేది తయారు చేసుకుంటే మీరు ఇప్పుడు చివర్లో ఒక మధ్యలో ఒక వర్క్ ఉంది, ఆ వర్క్ అనేది కంపల్సరీ చేయాలి. చూడండి ఇప్పుడు చూడండి ఇలా అనేది ఒక కుట్టు అనేది ఇలా వెళ్ళిపోయి లోపలికి ఇలా అనేది ఇటువైపు 1 2 1 2 స్టిచెస్ అనేవి ఇలా లోడింగ్ అనేది ఆకు అనేది లోపల పక్క వేసేయాలి. ఇది థ్రెడ్ వేస్తేనే నైస్గా ఉంటుంది అనమాట, వర్క్కి ఒక లుక్ అనేది వస్తుంది. ఇలా అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అనేది దానికి ఆపోజిట్ కలర్ అనేది ఇక్కడ ముడి వేసేసిన తర్వాత ఆ కలర్ కూడా కుట్టేయండి. చూడండి ఇలా ఆపోజిట్ కలర్ అనేది కంపల్సరీగా ఇలా అవుట్లైన్ అనేది సేమ్ షేప్లో ఎక్కడ మీకు తేడా రాకుండా నీట్గా కొంచెం లోపలికి వెళ్ళి ఇలా అనేది ఈ స్టిచ్ అనేది చేసేయండి ఈ ఆకుకి. చేసిన తర్వాత ఇది వింతగా వర్క్ అనేది బాగుంటుంది అనమాట. ఇలాగే కాదు మీరు 100 రకాలుగా వేసుకోవచ్చు, కానీ మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్నాను. ఇంకోటి చూడండి, ఏదైతే లోడింగ్ వేసారో మధ్యలో ఆకుది ఆ కలర్ అనేది తీసుకోండి. రెండు ఆల్టర్నేట్ కలర్స్ అనేవి తీసుకోండి. తీసుకుని ఇలా అనేది కుట్టిన తర్వాత ఒక ఆకు అనేది ఇది కంపల్సరీగా అవుట్లైన్ అనేది ఫినిషింగ్గా వేసుకోవాలి. మీరు వేసుకోకపోతే వర్క్ అనేది బాగుండదు. ఖచ్చితంగా ఈ ఫినిషింగ్గా మీరు ఈ వర్క్ మొత్తం చేసుకోవాలి. ఇలా అనేది వెళ్ళిన తర్వాత చివరికి ఇలా పైకి వెళ్ళిపోండి. ఇలా ఇలా వెళ్ళిపోయిన తర్వాత దీన్ని షేప్ అనేది నీట్గా తీయండి. తీసిన తర్వాత ఇలా ప్రశాంతంగా ఈ షేప్ అనేది నీట్గా వచ్చేయాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ చూడండి. చూడండి, ఇక్కడ జర్కన్ రౌండ్ అనేది కంపల్సరీగా ఈ జర్దోసితో చిన్న ముక్క తీసుకుని ఇలా రౌండ్ అనేది అంటించుకోవడానికి తీయండి. తీసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది చూడండి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా అనేది 10 నెంబర్ సూదితో రెండు కాటన్ దారాలు అనేవి ఇలా వేసేసి నీట్గా ఈ హ్యాండ్ వర్క్ సూదిలో, సన్న సూదిలో జర్దోసి కూడా నీట్గా మీరు ఒక ముక్క అనేది తీసుకోవాలి. ఒక ముక్కలు అనేవి తీసుకుని దాని లోపలికి తీసుకెళ్ళిపోవాలి. లోపలికి తీసుకెళ్ళిపోయి ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఈ లొంగా నాట్ అనేది వేసుకోవాలి. చూడండి, లొంగా నాట్ అనేది ఎలా వేస్తున్నానో చూడండి, మీకు కనిపిస్తుంది. ఇలా అనేది వెళ్ళి లొంగా నాట్ అనేది నీట్గా ఇలా వేసేయాలి. ఈ లొంగా నాటే అనమాట ఈ వర్క్కి చాలా చాలా లుక్ అనేది, గ్రాండ్ లుక్ అనేది ఇస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మరొకటి అనేది ముక్క అనేది ఇలా తీసుకుని నీట్గా ఒక సూదులోకి ఇలా తీసుకోవాలి. నీట్గా ఇలా వేల్లోకి ఇలా తీసుకుని లోపల తీసుకెళ్ళిపోయి, అంటే ఇలా తీసుకోవాలి, చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది వేల్లోకి ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు లోపలికి తీసుకెళ్ళిపోవాలి. లోపలికి తీసుకెళ్ళిపోయిన తర్వాత అక్కడ లొంగా నాట్ అనేది నీట్గా ఇక్కడికి వెళ్ళేటప్పటికి కరెక్ట్గా కిందకి వెళ్ళేటప్పటికి ఇలా తిప్పంగానే లొంగా నాట్ అనేది పడిపోతుంది. ఈ లొంగా నాట్ అనేది కంపల్సరీగా ఈ వర్క్కి లుక్ అనమాట. జాగ్రత్తగా మీరు చూస్తే ఫైనల్ దాకా మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, ఫైనల్గా ఇది లొంగా నాట్ అనేది చివర్లో తీసుకున్న జరదోసి తీసుకున్న తర్వాత ఇలా అనేది ఇలా పెట్టి కంపల్సరీగా ఆ లొంగా నాట్ అనేది నీట్గా లగ్జరీ వర్క్ కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రశాంతంగా ఈ లొంగా నాట్ అనేది వేసేయండి. చూసారు కదా, ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా కిందకి తీసుకెళ్ళడం, ముడి అనేది చేతిలోకి తీసుకోవడం, ఇలా ముడి అనేది, ఈ ముడి అనేది చేతిలో ఉండాలి. ఉండిన తర్వాత ఎక్కడైతే వేయాలనుకుంటారో అక్కడ గుచ్చాలి. గుచ్చి ఆ ముడి అనేది కొంచెం ఇలా దింపి ఇలా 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 చేసుకుని ఇలా వేసేయాలి, అంతే. లొంగా నాట్కి ఇంకా ఏం లేదు, స్పెషల్ ఏం లేదు. జస్ట్ అలా అంటే ఆ లొంగా నాట్ అనేది పడిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా అనేది తీసుకుని నీట్గా కింద పక్క అనేది ఇలా తీసుకుని ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ లొంగ అనేది ఇలా ఇలా పడిపోతుంది. చూసారా ఎలా పడిందో లొంగ. ఈ లొంగ నాటే దీనికి మెయిన్ కారణం అన్నమాట, వర్క్ అనేది లుక్ రావడానికి. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ అనేది ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న ముక్కలు వేయాలి. చూడండి, ఇక్కడ అనేది ఇలా పెట్టి నీట్గా ఈ చమ్కీ అనేది జర్దోసి అనేది ఇలా వేయాలి, చిన్న ముక్క అనేది వేయాలి. ఇక్కడ కూడా సేమ్ అనేది ప్రాసెస్ ఏంటంటే ఈ యువతల పక్క కూడా అలాగే వేయాలి. ఒక చిన్న ముక్క అనేది తీసుకుని ఆ చమ్కీ అనేది తీసుకుని చిన్న ముక్క అనేది వేల్లోకి ఇలా తీసుకుని ఇటుపక్క కూడా ఇలాగే వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక క్రాస్ అనేది వేయాలి కంపల్సరీగా. క్రాస్ వేయలేదనుకోండి మీరు, ఇక్కడ నుంచి ఈ చివరి నుంచి కొంచెం క్రాస్ వేయకపోతే అది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇది చమ్కీ అనేది చాలా చాలా బయటికి వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఇలా అనేది క్రాస్ అనేది ఒక చమ్కీ అనేది వేసుకోవాలి. ఇలా ఇలా పట్టుకుంటే చాలు. జస్ట్ క్రాస్ అనేది వేస్తే మీకు అది చమ్కీ అనేది బయటికి రాకుండా చాలా చాలా ఈజీగా పట్టుకుంటుంది అనమాట. ఇలా చూసారా, ఇలా అనేది వేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ చూడండి. ఇక్కడ అనేది కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 4 4 8 దారాలతో ఈ లొంగా నాట్ అనేది వేస్తున్నాను. ఈ లొంగా నాట్ అనేది కంపల్సరీగా ఈ మూల అనేది ఇలా తీసుకుని ఇది ప్రతిదీ కూడా మీరు నీట్గా ఇలా ఇలా లొంగా నాట్ అనేది వేసేయాలి. వేసిన తర్వాత ఇక్కడ నుంచి మొదలవ్వాలి, ఈ చివరి నుంచి మొదలయ్యి 3 3 అనేవి వచ్చేయాలి. వస్తేనే ఈ వర్క్కి లుక్ అనమాట, ఒక డిఫరెంట్ లుక్ అనేది వస్తుంది. ఎలా వస్తుందని మీకు తెలియాలంటే ఈ ఫైనల్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ అనేది ఇలా వెళ్ళి ఇలా ఇక్కడ దాకా ఇలా 3 3 అనేవి డిఫరెంట్ కలర్స్ అనేవి వేసుకోవచ్చు. మీరు ఒక కలర్ వదిలి ఒక కలర్ అనేది వేసుకుంటే ఇది చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇప్పుడు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది my dear friend. చాలా వరకు మ్యాక్సిమం అనేది ఈ లొంగా నాట్ వేస్తే చూసారు కదా ఎలా ఉందో వర్క్ అనేది, అలా అనేది రావాలి. ఇది చూసారు కదా, ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలా అనేది కట్ వర్క్ అనేది నీట్గా ఈ వర్క్ అనేది ఇలా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది నేను ఓన్గా ఒక డిజైన్ అనేది తయారు చేసి ఈ కట్ వర్క్ అనేది వేసాను. ఈ షేప్ కూడా వింత షేప్ కూడా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ పేపర్ అనేది మీకు కావాలంటే ఈ వీడియో చివరిలో పెడుతున్నాను. ఈ పేపర్ అనేది తీసుకోండి. ఇది స్క్రీన్ షాట్ తీసి చక్కగా మీరు గీసుకోండి పెన్తో. గీసుకోగానే ఈ పేపర్ అనేది మీ చేతికి వస్తుంది. ఈ కట్ వర్క్ కూడా మీరు వేసుకోవచ్చు చక్కగా. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ పేపర్ డిజైన్ తర్వాత మీకు ఆ వీడియో అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. మీకు మగ్గం వర్క్ అనేది దాని మీద ఎలా నేర్చుకోవాలి ఏంటి అనేది నాలెడ్జ్ అనేది వస్తుంది. కొత్త వాళ్ళు చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారు. ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.